హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. So welcome to sigatapu Rishitha vlogs అండి. ఈ రోజు అయితే నేను ఒక మంచి recipe తో అయితే వచ్చాను. అదేంటో చూడండి. ఇగోండి, ఈ చూసారా, ఈ వంకాయలు పెద్ద వంకాయలు అంటారు. ఇది బ్లాక్ కలర్ లో ఉంటది, నల్ల వంకాయలు. సో దీంతో నేను పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను, చూడండి. నాతో పాటు నా కిచెన్లోకి రండి.
ఇగోండి, ఈ వంకాయ పచ్చడికి కావాల్సినవి అయితే ఇగోండి కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, మళ్ళీ వేరే సపరేట్గా ఉల్లిపాయలు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా పెట్టుకోవాలి. ఇగోండి కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను, అదైతే నేను నానబెట్టేసుకున్నాను కొంచెం వాటర్లో. తర్వాత ఇగోండి పసుపు, ధనియా పౌడర్, సాల్ట్. ఇందులో కారం అయితే యూజ్ చేయమండి, అందుకనే పచ్చిమిరపకాయలు అయితే నేను తీసుకున్నాను. తర్వాత శనగపప్పు, మినగపప్పు, ఆవాలు, జీరా, ఇంకా ఆయిల్. ఇవి ఇప్పుడు ఇవన్నీ దీనికి కావాల్సినవి. ఇప్పుడైతే ఈ వంకాయల్ని మనం ఆయిల్ పట్టించి కాల్చుకోవాలి. అవి ఎలాగో చేయాలో నేను చూపిస్తాను, రండి. ఇగోండి ఆయిల్ అయితే పట్టించుకోవాలి దీనికి. ఇగోండి చూసారా, ఇలా అయితే ఆయిల్ అయితే ఫుల్గా పట్టించుకోవాలి దీనికి. అప్పుడైతే బాగా కాల్చుకోవాలి దీని అయితే. ఇదిగోండి నేను ఈ రెండు వంకాయలకి కూడా అయితే ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇలా అయితే ఫుల్గా అప్లై చేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే దీన్ని కాల్చుకుందాము. ఇదిగోండి స్టవ్ ఆన్ చేస్తున్నాను నేను. దానికోసం అయితే దీని మీద కాల్చుకుందాం, డైరెక్ట్గా పెట్టేయకుండా. సో ఇగోండి వంకాయ అయితే పెడుతున్నాను ఫస్ట్. ఇలా మెల్లిమెల్లిగా కొంచెం సిమ్లో పెట్టుకొని ఇలా వంకాయలను అయితే కాల్చుకోవాలి ఫుల్గా. ఇగోండి చూసారా, ఇలా అయితే కాల్చుకోవాలి. ఇగోండి చూసారా, ఇలా అయితే వంకాయ ఫుల్గా కాల్చుకోవాలి. ఇగోండి చూసారా, ఇలా మెత్తగా అయిపోయింది కదా, ఇలా అయితే కాల్చుకోవాలి. సో నాది ఒక వంకాయ అయితే కాలిపోయింది. ఇగోండి ఇంకో నెక్స్ట్ అవుతుంది, ఇది కూడా అయిపోయినట్టే. ఇంకొంచెం ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను.
ఇగోండి ఈ వంకాయ కూడా అయిపోయింది. ఇగోండి చూసారా, ఇలా అయితే తొక్కు వచ్చేసింది. ఇగోండి నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఈ ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లగా అవ్వాలి. ఇది కూడా నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇగోండి కొంచెం చల్లగా ఉంది, ఫ్యాన్ దగ్గర పెడదాం ఇదైతే తీసుకుని వెళ్ళి. ఇగోండి ఇలా చూసారా, ఇలా అయితే వేడిగా ఉంది చాలా. చూసుకోండి, చూసుకుని ఇలా తొక్క అయితే తీసేయండి. మెల్లిమెల్లిగా చూసుకొని ఇలా తొక్కంతా వచ్చేస్తుంది ఈజీగా, బాగా కాల్చుకుంటే మాత్రం వచ్చేస్తుంది. సో ఇగోండి చూసారా, ఇలా తీసేసుకోండి. ఇగోండి చూసారా, ఇలా అయితే తొక్కలు తీసుకోవాలి. ఈ రోజైతే మా హనీ హెల్ప్ చేస్తానందండి. సో తనకు కూడా ఇవన్నీ నేర్పించాలి కాబట్టి చదువుతో పాటు ఇవన్నీ కూడా ఉండాలి. అందుకే నేనైతే తన చేయమని చెప్తాను. తనైతే విసుక్కోదండి, చేస్తుంది ఏం చెప్పినా సరే. ఇగోండి చూసారా, పిల్లలకి అన్నీ నేర్పించాలండి. తర్వాత మళ్ళీ వాళ్ళు ఏమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలంటే మెల్లిమెల్లిగా అన్నీ ఒక్కొక్కటిగా నేర్పించేయాలి. ఇగోండి చూసారా, నీట్గా తీస్తుంది మా పాప అయితే. ఇలా ఫస్ట్ అయితే తొక్క తీసుకోవాలి నీట్గా. ఇగోండి నేనైతే ఇది పెట్టుకుంటున్నాను ఈ కళాయి అయితే. దీన్ని స్టవ్ ఆన్ చేసుకుందాం. నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం వెయ్యాలండి, ఒక 4 స్పూన్స్ వరకు, ఎందుకంటే పచ్చడి కదా. ఇగోండి ఆయిల్ వేసుకోవాలి, ఒక 4 స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఈలోగా హీట్ అవుతుంటది. నేను ఈలోగా ఈ వంకాయలు స్మాష్ చేసుకుంటాను. ఇగోండి ఇవైతే ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి ఇదైతే. కారం కారంగా పుల్ల పుల్లగా ఈ పచ్చడి అయితే బాగుంటది. ఇగోండి ఇవన్నీ వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇగోండి ఎండుమిరపకాయలు, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, ఇగోండి కొంచెం ఒక్క చిన్న స్పూన్ తోని శనగపప్పు, ఇగోండి కొంచెం మినపప్పు, ఇగోండి జీరాను కొంచెం ఆవాలు ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో టేస్ట్ వస్తుందండి. ఇగోండి ఆవాలు కూడా.
తర్వాత ఇగోండి కరివేపాకు, ఇగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, బాగా దగ్గరగా ఫ్రై అవ్వాలి ఇవైతే. ఇప్పుడైతే నేను దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇగోండి ఫ్రై అవుతుంది కదా, మంచి టేస్ట్ వస్తుంది. అందుకే నేను ఫస్ట్ కొంచెం అయితే వేసేసుకున్నాను కొత్తిమీర అయితే వేసుకుని ఇగోండి బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం ఫాస్ట్లోనే పెట్టుకోవాలి. ఇగోండి ఒక్క చిన్న స్పూన్తోని పసుపు వేసాను. ఇగోండి ధనియా పౌడర్ 1 స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇగోండి చూసారా బాగా ఫ్రై అవ్వాయి అన్నీ కూడా. ఇగోండి ఇలా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడైతే నేను స్మాష్ చేసిన ఈ వంకాయలు అయితే పెట్టుకుని ఇదైతే వేస్తున్నాను. ఇగోండి వేసేసాను ఇది కూడా. ఇప్పుడైతే దీనికి సరిపడ్డ సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇగోండి కొంచెం, ఇగోండి ఈ స్పూన్ అయితే కొంచెం 1 స్పూన్ పడింది. వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంతో కలుపుకొని తింటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. నేను కొంచెం శ్రమ అనుకోకుండా చేస్తే మంచి టేస్ట్ ఈ వంకాయ పచ్చడి అయితే. వంకాయలు ఒక్కసారి కాల్ చేసుకొని పక్కన పెట్టుకుంటే చాలండి. ఇవన్నీ వెజిటబుల్స్ అవి కట్ చేసి పెట్టేసుకుంటే మనకి ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చూసారా మంచి కలర్ఫుల్ గా ఉంది. దీనిలో అయితే ఎవరు చిల్లీ పౌడర్ యాడ్ చేయరు. స్పైసీ కావాలి కాబట్టి పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అయితే ఓన్లీ వేసుకోవాలి. ఇగోండి ఇదైతే బాగా కలుపుకుంటున్నాను కదా, ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే నేను దీనికోసం ఈ చింతపండు పులుసు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇదైతే కొంచెం సిమ్లో పెట్టుకుందాం. ఇగోండి ఇదైతే రెడీ అయిపోయింది. నేనైతే కొంచెం వేస్తున్నాను పులుసు కొంచెం.
ఇగోండి చూసారా, ఇదైతే పులుసు వేసిన తర్వాత బాగా ఫ్రై అయిపోయింది.
ఇదైతే ఇంకా రెడీ అయిపోయినట్టే వంకాయ పచ్చడి అయితే. ఇగోండి కొంచెం అయితే కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా ఇందులో మనకి స్పెషల్ ఏంటంటే ఇదైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇగోండి ఇందాక ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న ఆనియన్స్ ముక్కలు, అవైతే ఇలా వేసుకుంటున్నాను చూడండి. వేసుకుని తింటేనే ఈ పచ్చడికైతే టేస్ట్. ఇగోండి చూసారా, ఇలా వేసుకోవాలి. ఇగోండి ఇంతేనండి, వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఇది చూసారండి, ఇదైతే బ్రౌన్ రైస్. ఇగోండి చూసారా, డయాబెటిక్ స్పెషల్. అయితే ఇగోండి ఈ ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాము, దంపుడు బియ్యం అండి క్వాలిటీ అయితే. ఈ రోజైతే నేను ఇది షుగర్ పేషెంట్స్ కోసం మంచిది ఈ రైస్ అయితే. సో ఇది ఎలా చేయాలో అనేది నేను చూపిస్తాను. రైస్ అయితే ఇగోండి ఇలా ఉన్నాయి. రైస్ అయితే ఇగోండి ఇలా ఉన్నాయి, కొంచెం లైట్ బ్రౌన్ లో ఉన్నాయి. ఇవి ఎలా చేయాలో ఏంటో అనేది నేను చూపిస్తాను. ఇగోండి నేనైతే ఈ గ్లాస్తో తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో ఇంకొండి తీసుకున్నాను. ఇదైతే ఒక 2 అవర్స్ అయితే నానబెట్టాలండి, ఎందుకంటే ఈ రైస్ కొంచెం బాగా బాయిల్ అవ్వాలి. సో ఇదైతే క్లీన్ చేసి పెట్టుకుంటాను నేనైతే. ఇప్పుడైతే ఇగోండి నేనైతే ఒక 2 టైమ్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవైతే మంచివండి తింటే, కాకపోతే ఇవి కొంచెం బాగా నానాలి. ఇష్టపడితే ఇవి కూడా తినేయచ్చండి ఈ రైస్ కూడా. సో ఈ రైస్లోనే ఇంకా వైట్ రైస్ కూడా దొరుకుతుంది, అది మీకు నేను చూపిస్తాను ఆ ప్యాకెట్ కూడా. ఇగోండి ఇందులో అయితే వాటర్ వేసుకుంటున్నాను. ఇగోండి ఇలా వాటర్ అయితే వేసి నానబెట్టేసుకున్నాను. ఇదైతే 1 అవర్ అయితే నానాలి, 1 or 2 hours అయితే నానాలి. ఇగోండి నేనైతే ఇది నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. దీని మీద కానీ క్యాప్ పెట్టేసుకొని ఒక 2 అవర్స్ అయితే నానబెట్టుకుందాం ఈ రైస్ని అయితే. సో మీకు నిన్న బ్రౌన్ రైస్ చూపించాను కదండి 2 అవర్స్ నానబెట్టుకోవాలని. సో ఇగోండి ఇలా కుక్కర్ పెట్టుకొని ఒక 8 విజిల్స్ లా పెట్టుకోవాలి బ్రౌన్ రైస్ అయితే మాత్రం. ఇగోండి చూసారా, చాలా మెత్తగా ఉడుకుతుంది. బ్రౌన్ రైస్ అయితే ఇప్పుడు 2 అవర్స్ ముందే నానబెట్టుకోవాలండి, అప్పుడైతే ఇలా పొడి పొడిగా మెత్తగా వస్తుంది. సో నాకైతే బ్రౌన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చూసారా, ఇంతే.